బయటకైతే వచ్చామండి, వర్షం పడుతుందని ఆగామన్నమాట. ఇక్కడైతే నూడిల్స్ తీసుకుందాం కదా అని చెప్పి తీసుకుంటున్నాం.
ହ୍ୟାଲୋ, ତାକୁ ମତେ ସବୁ ଇଏ କହିଲା ଏଠୁ କଣ
ఇక్కడ నూడిల్స్ చాలా బాగుంటాయి, ఫేమస్.
ପଚାରିଲେ ତୁ କେମିତି କହିବୁ? ଯିଏ ପଚାରିଲା ତୁ କେମିତି କହିବୁ?
వాన పడుతుంది బయట,
ଭୁଲ ଏମିତି ହୁଏନି କାହାର, ଏମିତି ଭୁଲ କାହାର ହୁଏନି।
అంటే ఇంత అర్జెంటుగా రాకపోదు కొరియర్, రేపు మళ్ళీ సెలవు క్రిస్మస్ కదా, ఇంకా అందుకని చెప్పి కొరియర్లు ఇవ్వాలి కదా అని కొరియర్ ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే దారిలో వాన పడుతుంది. ఇక చల్లగా వాతావరణంలో నూడిల్స్ తింటే బాగుంటుంది కదా అని. నువ్వేం తీసుకుంటావా?
ఇంట్లో సరిపోతుంది.
పార్సలే.
మంచూరియా ఎంత భయ్యా? మంచూరియా ఎంత plate?
Veg egg
Okay,
egg sixty, veg fifty.
veg sixty, veg fifty, veg sixty, veg fifty. Okay. Manchurian తీసుకుంటావా? అంటే మంచూరియా తీసుకుంటావా?
నువ్వు తింటావా?
ఆహా, పిల్లలు తింటారా? సరిపోతా అంట మరి, సరిపోతుంది
ఎంత మంచూరియా?
చెప్తున్నానా?
Egg కావాలా?
ఎగ్ అయితే సిక్స్టీ, మామూలు అయితే ఫిఫ్టీ.
వాన పడుతుంది, మరి వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక చెట్టు దగ్గర చెట్టు కింద అయితే ఉన్నామన్నమాట. తుప్పరు పడుతుంది, నైట్ అయిపోయింది కదా, మనకి వీడియోలో అంత కనిపించట్లేదు. ఇకైతే నూడిల్స్ అయితే అయిపోయినాయి. ఫ్రైడ్ రైస్ అదే మంచూరియా అయితే తీసుకున్నాం కదా అని చెప్పి ఉన్నాను. ఇదే మధురా నగర్ అండి,
మధుర మసీదు పక్కన, మధుర మసీదు పక్కన
మధురా నగరం మసీదు పక్కన.
లోపిచ్చి
గట్టిగా మాట్లాడు.
లోపిచ్చి పక్కన, లోపిచ్చి దాటినాక మసీదు ఉంది కదా, మధుర దాటంగానే గీతా జ్యోతికును మధురనగర్కి మధ్యలో సెంటర్ అనమాట. మాకైతే పులి వర్షం పడుతుందండి.
మంచూరియాకి తెలుగు నై
హిందీ బోలో.
Very spicy. Madam, I understand. Hello. Block କରୁଛି। ହ୍ୟାଲୋ, ୟୁଟ୍ୟୁବରେ ଆପଣ ବ୍ଲଗ୍ କରୁଛି, ମତେ
తర్వాత నూడిల్స్లో ముద్ర ముద్రలో కట్టుకున్న తర్వాత ప్యాకింగ్ రసం ప్యాకింగ్.
ୟୁଟ୍ୟୁବରେ ଆପଣ ବ୍ଲଗ୍ କରୁଛି। ମତେ କହିଲେ ଭଲ ୟୁଟ୍ୟୁବ ଦେଖିବେ।
చెప్పు.
భయ్యా ఆ ప్యాకెట్ వాడు కట్టవా? ఒకటి సపరేట్ ఉంటుంది అది, గ్రేవీ రసం సపరేట్.
ఏమనుకోదు.
అమౌంట్ కొట్టేసావా?
Okay.
Hi friends.
Hi friends,
బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది కదమ్మా, అందుకోసం చెప్పి మీకు వేడివేడిగా ఎంత ఇచ్చాను చూడండి.
ఏం తీసుకొచ్చాం చూసారా?
చూడలే, చూడండి.
ఇందాక నేను వీడియో తీసానండి, అందుకే కనిపించలే.
ఇది మంచూరియా లాగుంది.
కెచప్లు ఉన్నాయండి. కెచప్లు ఉన్నాయంటే
కచ్చప్పులు
టమాటో కెచప్.
కత్తెర అక్కడ ఉంది.
అక్కడ చూడు, అక్కడ ఉంది చూడు కత్తిలో అక్కడ బయట
పట్టమ్మా,
ప్లేట్ దగ్గర పెడతారులే.
కొబ్బరి కూడా తినేయాలి. చికెన్ నూడిల్స్ టేస్ట్ ఎలా ఉంది చెప్పు,
అది కొత్తగా పెట్టారమ్మా అక్కడ చూడు, టేస్ట్ ఎట్లా ఉందో.
వేడి వేడిగా ఉంది.
బాగుందా?
ఆయన రీసెంట్గా పెట్టారంట,
దీంట్లో ఏమేసారు?
బాగా చేశారు.
హిందీ ఆయన.
అదిరిపోయింది.
హిందీ వాళ్ళ దగ్గరే బాగుంటుంది. ఏం తినేసారు? సాస్. ఇది మంచూరియా. ఓకే ఫ్రెండ్స్, మనకైతే వాన అసలు బాగా పడుతుంది, అసలు బయటకు వెళ్ళలేకపోతుంది అనమాట, చలేస్తుంది. అయినా కూడా ఇవాళ తప్పలేదు వెళ్ళాం, ఎందుకంటే రేపు క్రిస్మస్ కదండి, మనం పా కొరియర్ ఆఫీస్ అనేది సెలవు అనమాట. ఇవాళ వెళ్ళి ఆ కొరియర్లు ఇచ్చేద్దాం కదని చెప్పి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు కొంచెం వాన అయితే లేదు, వచ్చేటప్పుడు మాత్రం వాన పడుతుందండి. ఇక కాసేపు చెట్టు కింద ఆగితే ఎలాగో మనకి నూడిల్స్ అవన్నీ చేస్తున్నారు అక్కడ, పిల్లలు కూడా తింటారు కదని చెప్పి ఇక తీసుకొని వచ్చామన్నమాట. ఇప్పుడైతే నేనైతే అట్లకైతే దోశలకైతే పిండి కలిపాను, దోశలు వేసుకుందాం కదా అని చెప్పి చూస్తున్నా. ఇవాళ అయితే వంట ప్రోగ్రామ్ అయితే ఏమీ లేదు, చలి బీభత్సంగా వేస్తుంది అనమాట. అందుట్లోనూ బయటకు వెళ్ళి వచ్చాం కాబట్టి ఇవాళ అంతా వర్క్ సరిపోయిందండి, చాలా వర్క్ ఇవాళ ఉందన్నమాట నాకు. ఆ వర్క్ అంతా చేసుకునేసరికి చాలా నీరసం కూడా వచ్చేసింది నాకు. కాబట్టి ఇక ఎలాగో దోశలకి పిండి ఇక ఇందాక రుబ్బేసి ఉంచానమాట, ఎలాగో చే పనిలో పనిలో అని చెప్పి ఇందాక రుబ్బేసాము. ఇప్పుడు ఆ దోశలు అవి వేసుకోవాలి, పిల్లలు ఇవి తినేస్తే మా ఇద్దరికి దోశలు వేసుకొని తింటాం. ఇంకా
అది దొరికిపోయింది నూడిల్స్ మాత్రం.
అదిరిపోయిందా?
బెదిరిపోయిందా? ఆయన బాగా చేశాడు. టైం కూడా బాగా అయిపోయింది. నూడిల్స్ అలాగా చూసారు ఎలా ఉందో.
స్పూన్ ఒకటి ఇవ్వమ్మా.
స్పూన్ ఇస్తున్నా, దాంట్లో ఉంది.
దీన్ని మామూలుగా మనం టేస్ట్ చేద్దాం. ఒకటి అమ్మ పొగలు వస్తుందిగా,
ఇప్పుడు చేతి బాగురాక ఏమవుతుంది?
అందులో వాన పడుతుంది కాబట్టి మనకి వేడి అనేది చాలా వరకు ఉంటుంది. నాకైనా రోజు నేను పొగలు వచ్చే తింటాను కాబట్టి చాలా బాగుంది. మంచిగా అయితే సూపర్గా ఉంది, అద్దరిపోయింది. ఇంక దోశలు వేసుకోవచ్చు. అంటే దోశలు వేసుకొని కొంచెం చట్నీ లైట్గా కొద్దిగా చేసుకుంటాం ఇద్దరం కాబట్టి. ఇదిగోండి నేనైతే దోశల పిండి చక్కగా రుబ్బి పెట్టాను, సూపర్గా రుబ్బాను అనమాట. ఇందులో ఏమేమి వేసాను కూడా చెప్పాలి కదా. మినపప్పు మినపప్పు గ్లాస్ వేసుకున్నామంటే బియ్యం వచ్చి రెండు గ్లాసులున్నర వేయాలండి. సగ్గుబియ్యం కొంచెం, మెంతులు కొంచెం, శనగపప్పు పచ్చెనగపప్పు కొద్దిగా, అంటే రెండు స్పూన్లు అనమాట వేసుకున్నాను. అవి ఈ బియ్యం ఎలా నానబెడతాం అలా నానబెట్టేసుకోవాలి. బియ్యంలో కలిపేసి మనం చక్కగా రుబ్బేటప్పుడు మామూలుగా రుబ్బేసుకోవడమే. ఇప్పుడు వేసేటప్పుడు ఏంటంటే కొంచెం మజ్జిగ చేసి పెరుగుని మజ్జిగ చేసి ఆ మజ్జిగనే దీంట్లో వేసామంటే అట్లనే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు కలపాలి దాంట్లో
ముందు చట్నీ ప్రిపేర్ చేస్తున్నావా?
కొంచెమే, ఇద్దరికైనా మళ్ళీ మార్నింగ్ చేసుకుందాం. కలిపేసి వేసేసుకుంటున్నాం.
ఇవాళ అందుకే వంట ప్రోగ్రామ్ అనేది ఏం పెట్టలేదండి. ఎలాగో దోశలు రుబ్బాం కదా, దోశలు వేసుకొని ఇవాళ అలా గడిచిపోయింది. లేదు పిల్లలు ఎలాగో నూడిల్స్ అది తీసుకొచ్చా. నేను ఎప్పుడు బయట ఫుడ్ అయితే తాము, ఎప్పుడైనా ఒకసారి పిల్లలు తింటామంటే తీసుకొస్తాం అనమాట. ఎక్కువ పెట్టాం పిల్లలకి.
పెట్టమంటే ఫుడ్ పెట్టమని కాదండి, బయట ఫుడ్ ఎక్కువ పెట్టమని.
చక్కగా ఇలా వేపేసుకొని సింపుల్గా చట్నీ చేస్తాను. ఒకసారి మీరు మీరు కూడా చూడండి. కానీ అద్దరిపోద్ది. మనకి కారపొడి ఆర్డర్ అయితే వచ్చిందండి. కారపొడి కూడా నేను వెళ్ళి కొరియర్ ఆఫీస్లో ఇచ్చేసాను. మనకు కొంచెం మిగిలిందనమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడే చక్కగా చేశాను. ఇప్పుడైతే స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. కొంచెం మనకి వేడి అనేది తగ్గాలి, తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడైతే మిక్సీలో తీసుకుందాం.
ఇదిగోండి నేనైతే అసలు దీంట్లో అయితే ఏమి వేయను, ఓన్లీ పల్లీలు, పచ్చిమిర్చి చూసారు కదా, కొంచెం ఉప్పు వేసుకుంటా. కానీ చట్నీ మాత్రం ఎరగతీస్తుందండి, చాలా బాగుండిద్ది. ఇలా చేసుకుంటే ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కడుపు నిండా తింటారు తిన్నోళ్ళు. టిఫిన్ అయితే వాటర్ అయితే వేసేసుకున్నాము. కొంచెం వేడి తక్కువ కొద్దిగా కాలుతుందండి.
నేను పక్కన గిన్నెలో వాటర్ పెట్టు
చాలా అసలే బాగా చలిగా ఉంది పిల్లలకి.
తాగటాక.
నా మూత. ఇదిగోండి పెరుగుని ఇలా మనం చక్కగా మజ్జిగలా చేసుకోవాలి, ఇలా కలిపేసుకోవాలి. దీంట్లో నేను ఉప్పు వేయలేదండి, అంటే అట్లు వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు కదా అని చెప్పి ఉప్పు అయితే వేయలేదు. అట్లు చక్కగా వస్తాయి ఇప్పుడు ఇలా మనం అన్నీ కలుపుకుంటే ఇలా కలుపుకోవాలి. నేను చట్నీ అయితే చేసేసాను. ఇప్పుడు కొంచెం తాలింపు అయితే వేసేసుకుందాం. తాలింపు దినుసులు ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు. ఇదిగోండి చక్కగా మనకి చట్నీ చేసుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ముందు ఇలా చక్కగా కలిపేసుకొని వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే మనకి చట్నీ అనేది పలుచగా ఉంటేనే బాగుండిద్ది.
బాగుంటుందంటే ఒక్కొక్కరు ఒకలాగా ఇష్టం అండి. మేమైతే పలుసుగానే తింటాం.
ఇదిగోండి చూస్తానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది చట్నీ, చూసారా?
అంటే కొంతమంది అయితే మందంగా ఉండేటట్టు తింటారు, కొంచెం గట్టిగా ఉండే గట్టి చట్నీలాగా. మేమైతే మాత్రం ఎట్లనే తింటామండి.
చక్కగా అయిపోయింది చట్నీ అయితే అయిపోయింది. ఈ కట్లకైతే పెనం పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించుకొని ఈ కట్లకి పెనం పెట్టేసుకుందాం. ఇదిగోండి చట్నీ అయితే చక్కగా గిన్నెలో తీసుకున్నాను, చూసారా? ఇప్పుడు కారపొడి చట్నీతో ఒక పట్టు పెట్టవచ్చు. అట్లు కూడా రెడీ అయిపోతున్నాయి.
ఈ అట్లు మనం పలసగా వేస్తున్నాం కాబట్టి రెండు వైపులు కాల్చుకోవచ్చలేదండి, ఒక పక్క కాల్చుకుంటే సరిపోయింది. చూసారు కదా, చక్కగా ఇలా ఒక పక్క కాల్చుకుంటే మనకి సరిపోయింది, చక్కగా కాలుతాయి. అలా చక్కగా దోశలు వచ్చేస్తాయి. మనం పలసగానే వేసుకుంటున్నాం కాబట్టి ఒక పక్క కాల్చుకుంటే సరిపోతాయి.
మీరు ఇంకోటి అనుకోవచ్చు, ఎందుకంటే నేను పలుసు కానీ కాదంటే పలుసు వేస్తేనే టేస్ట్ వస్తుందండి. అంటే మాకు అట్లా తింటాం అనమాట మేము అలా.
అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తింటారు కాబట్టి.
కొంతమంది అయితే మందంగా వేసుకుంటారు కొంచెం లావుగా.
లావుగా వేస్తే మినపట్లు అస్సలు బాగోవు, పలసగానే వేసుకోవాలి. దోశలు తినేద్దాం, కుమ్మేయాలి. మామూలుగా ఉండవండి దోశలు, చాలా బాగుంటాయి. చట్నీ కూడా అద్రహ అయ్యిద్ది. చూసారా చక్కగా. ఇదైతే కారపొడి అనమాట, నేను చేసింది. ఆల్రెడీ కొరియర్ కూడా చేసేసాను.
చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో,
చూసారా ఎంత బాగుందో.
స్మెల్ మాత్రం మామూలు లేదు. కారపొడి అయితే గుమగుమలు ఆడుతుందమ్మా.
దోశలు మాత్రం ఇరగ తీసేసినాయి. చట్నీ చాలా బాగుంది, దానికి మించి కారపొడి ఇంకా బాగుంది. మీరు కూడా సింపుల్లో ఇలా చట్నీ చేసుకోండి, చాలా బాగుండిద్ది.
దోశలు కూడా చాలా మెత్తగా స్మూత్గా బాగున్నాయి. తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట టిఫిన్ అయితే. ఉల్లిపాయ దోశ, పల్లీల చట్నీ, కారం పొడి, సూపర్ కాంబినేషన్ కదా. కారపొడి మనం చాలా బాగుందండి, తిరగ తీసింది. చల్ల చల్లని వాతావరణంలో ఇలా మంచిగా దోశలు వేసుకొని చట్నీ, పల్లీల చట్నీ, కారపొడితో తింటే ఉంటుందండి, మామూలుగా అయితే ఉండదు. నేనైతే ఈరోజు వంట వీడియో అయితే అసలు ఏం చేయాలో వ్లాగ్స్ అయితే ఇలా పెట్టాను అనమాట. మా వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ వస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.